హాయ్ అందమైన పాటని ఇచ్చేశారండి మళ్ళీ అలాగ మనసు దోచేశారు సో లెట్ మీ హ్యావ్ చిన్మయ్య గారిని రావాల్సిందిగా ఆవిడ మాటలు ఆవిడ గొంతు మీరు ఎప్పుడు వింటూనే ఉంటారు కానీ ఇప్పుడు ఆవిడ మాట్లాడేది మాత్రం రాహుల్ గురించి ఏంటి అటు చూశారు రాహుల్ లేకపోతే మీరు మాట్లాడరు రాహుల్ ఇస్ ఈజ్ ఎ రియలీ లవ్లీ పర్సన్ అండ్ అంత సర్ప్రైజింగ్ కాదు ఆయన హిఫ్ ఈస్ ద డార్లింగ్ ఆఫ్ ఆల్ హిస్ హీరోయిన్స్ మే దట్ బీ అండ్ తథాస్తు అండ్ సమ్మోర్ ఆల్సో యాక్చువల్లీ నేను నాకు డైరెక్టర్ అనీష్ గారు హ్యాస్ ఆల్వేస్ బికమ్ లైక్ ఆల్మోస్ట్ బికమ్ లైక్ మై ఎల్డర్ బ్రదర్ అండ్ హ్యావ్ ఆల్సో బీన్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈ ఈ ఫిల్మ్లో నేను వన్ ఆఫ్ ద హీరోయిన్స్కి నేను డబ్బింగ్ చెప్పాను అండ్ ఇట్స్ బీన్ లవ్లీ వర్కింగ్ అండర్ అనీష్ గారు అండ్ అందాల రాక్షసి తర్వాత నేను ఈ ఫిల్మ్లో అలా ఎలాలో ఐ హ్యావ్ డబ్డ్ ఇన్ అ ఫిల్మ్ దట్ రాహుల్ ఇస్ ఆల్సో పార్ట్ ఆఫ్ సో ఐఎమ్ గ్లాడ్ చిన్మయ్యి గారు మీరు ఒక పాట పారేసుకోండి అర్లియ దిస్ ఇయర్ హిందీలో వచ్చిన ఒక పాట సో మరి అందమైన పాట ఇచ్చేశారు భీమ్స్ ఎస్యో రోలియో ఆయన ఇచ్చిన అందమైన పాటకి అందమైన డాన్స్ చూడిపోతున్నారు లెట్ మీ వెల్కమ్ సుధీర్ అండ్ ఇస్ డాన్స్ ట్రూప్ Chef mm -hmm. Perez, mm -hmm. mm -hmm. Good evening. Um, it's been a lovely experience working on this film. Uh, I have a little guest appearance in it, and uh, I can't really talk much about my role. But it was a great experience working with everyone, and I look forward to the release of the film. It's turned out to be lovely. I, I'd like to wish Anish all the best and the producers, and uh, the results come out awesome.